నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే తస్మాత్ జాగ్రత్త అంటూ మాట్లాడుతున్న సిఐ నారాయణరావు. దసరా సెలవులకు ఊరు వెళ్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని సిఐ నారాయణరావు అన్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లో మీడియాతో సోమవారం ఆయన మాట్లాడుతూ దొంగతనాలను అరికట్టడానికే లాక్డౌన్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ వినియోగించుకోవాలని తెలిపారు. డబ్బు, విలువైన ఆభరణాలను ఇంట్లో ఉంచి వెళ్ళవద్దని, రాత్రివేళ అనుమానాస్పదంగా సంచరించే వ్యక్తుల గురించి పోలీసులకు సమాచారం అందించాలన్నారు. తాళం వేసిన ఇళ్లను ఉదయం వేళల్లో అపరిచిత వ్యక్తులు గమనిస్తూనే ఉంటారు. రాత్రిపూట చోరీకి ప్రయత్నిస్తూ ఉంటారు. విలువైన వస్తువులను పొరుగింటి వారికి ఇవ్వకుండా తమ ఇంటి కనిపెట్టి ఉండమని చెప్పి వెళ్ళడం మంచిదే అన్నారు. అలాగే దేవి నవరాత్రి ఉత్సవాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా తగాదాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు సిఐ నారాయణరావు. అయితే ఇక్కడ రామభద్రాపురంలో మీడియాతో మాట్లాడుతూ దసరా సెలవులకు మీరు ఇంటికి వెళితే ఖచ్చితంగా మీ ఇంటికి తలుపులకు తాళాలు వేసుకుని ఖచ్చితంగా పరిసర ప్రాంతాల్లో ఉన్న పోలీసులు కూడా చెప్పాలి. ఎందుకునంటే దొంగతనాలు పేట్రేగిపోతూ ఉన్నారు. ఒక పక్క కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నారు ఈ ముఠాగాళ్ళు. వాళ్ళని చేదెక్కించే విషయంలో ఎంతగా అప్రమత్తంగా పోలీసు వ్యవస్థ ఉన్నప్పటికీ కూడాను జల్ల కొడుతూనే ఉన్నారు. అయినా సరే మాకు మీరు ఖచ్చితంగా సహకారం ప్రజల నుంచి కూడా కావాలి. మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఇంటి యొక్క పరిసర ప్రాంతాల్లో కూడాను ఎవరైనా అనుమానాస్పదంలో ఉంటే మాకు మాత్రము సమాచారం అందించండి, మేము అప్రమత్తంగా ఉంటామని సిఐ నారాయణరావు గారు చెప్పడం, అలాగే దేవి నవరాత్రి ఉత్సవాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా సరే గొడవలకు పాల్పడితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు సిఐ నారాయణరావు. అలాగే మరొక కథనం ప్రధానంగా మనం చూస్తే ఎన్నికల హామీలు అమలు చేయాల్సిందేనంటూ మాట్లాడుతున్న జిల్లా పరిషత్ చైర్మన్ మధ్య శ్రీనివాసరావు ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలకు అమలు చేయాల్సిందేనని జిల్లా పరిషత్ చైర్మన్ మధ్య శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో సోమవారం మీడియాతో మాట్లాడిన ఆయన నిధులు లేవనే సాకు చూపి సూపర్ 6 అమలు చేయకుండా ప్రజలు మోసగించడం మంచిది కాదన్నారు. పథకాలు అమలు నుంచి ప్రజల దృష్టి మళ్లించడమే ప్రధాన లక్ష్యంగా తిరుమల లడ్డు ప్రసాదం వివాదం తెరపైకి తెచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ప్రభుత్వాన్ని విమర్శించారు. హామీలు అమలు చేయకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు తప్పించుకోవడం ప్రయత్నిస్తే ప్రజలు తిరగబడే రోజులు వస్తాయని హెచ్చరించారు. ఇప్పటికే అమలు చేయాల్సిన పథకాలు అమలు చేయకపోవడంతో ఆ పథకాలు ఆశావాహులంతా ఆగ్రహంతో ఉన్నారని, అలాగే నిత్యావసర వస్తువులు పెరగడంతో మధ్యతరగతి పేద తరగతి కుటుంబాలు ప్రజలకు అదనపు భారం పడుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చి 3 నెలలు దాటుతున్న ధరల నియంత్రణ చర్యలు తీసుకోవడం లేదని, పంటలు సరిగా పంట కావడం, రైతుల సంక్షేమ పథకాలు అందక ఇటు పేద ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్న తరుణంలో పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు వారికి గుడిబండగా మారాయన్నారు. అయితే గతంలో కొద్దో గొప్ప ధరలు పెరిగితే ఇదేం చంద్రబాబు బాదుడే బాదుడు అని కార్యక్రమం నిర్వహించారని, ఇప్పుడు ఆయనే ముఖ్యమంత్రి కదా ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా ధరల నియంత్రణ చర్యలు చేపట్టి పేదలకు ఆదుకోవాలని కోరారు. అయితే ఇక్కడ జిల్లా పరిషత్ చైర్మన్ మధ్య శ్రీనివాసరావు పూర్తిగా కూటమి ప్రభుత్వానికి ఒంటికాలపై లేస్తూ ప్రశ్నిస్తూనే ఉన్నారు. అప్పుడు బాదుడే బాదుడు అని గత ప్రభుత్వాన్ని చంద్రబాబు హారణ హోరెత్తించారు. అయితే ఇప్పుడు సాక్షాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఇప్పుడు ధరలు కూడా మండెక్కిపోతూ ఉంటే పేద మధ్య తరగతి వాళ్ళు ఎలా బతుకుతారు? ముఖ్యమంత్రి గారు మీరు ఒక్కసారి ఆలోచించండి. జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీనివాసరావు ధ్వజమెత్తుతూ ఉన్నారు. అలాగే కూటమిలో ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలేసి ఇప్పుడేమో లడ్డు అని ఒక తెరపైకి తీసుకువచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నావే, ఇదేమైనా నీకు తగునా అని మధ్య శ్రీనివాసరావు సీరియస్ అయ్యారు. అలాగే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలేసి మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రజలకు ఏం చేసేది లేదని ఇక్కడ జిల్లా పరిషత్ చైర్మన్ మధ్య శ్రీనివాసరావు చాలా సీరియస్ అవుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం చూస్తే పారదర్శకంగా పనులు చేపట్టాలి మాట్లాడుతున్న ఎంపీడీఓ రామకృష్ణ, ఉపాధి హామీ పథకం పనులు పారదర్శకంగా చేపట్టాలని ఎంపీడీఓ సమ్మింగ రామకృష్ణ సిబ్బందిని ఆదేశించారు. స్థానిక ఉపాధి హామీ పథకం ద్వారా కార్యాలయంలో ఏపీఓ విజయలక్ష్మి అధ్యక్షతన మొత్తం కూడా ఈ సమావేశానికి హాజరయ్యి గ్రామాల్లో నిర్వహించిన 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి గుర్తించిన ఉపాధి హామీ పనులపై చర్చించారు. అనంతరం రైతులకు మేలు కలిగేలా పనులు ఉండాలని గ్రామ సభల్లో ఇక్కడ గుర్తించినట్టుగా ఇక్కడ ఎంపీడీఓ రామకృష్ణ మనం చూస్తూనే ఉన్నాం. పంచాయతీల అభివృద్ధిపై దృష్టి సారించండి మాట్లాడుతున్న ఎంపీడీఓ రాంబాబు తెర్లంలో మనం చూస్తూ ఉన్నాం. పలు పత్ర ద్రావణం తయారీపై అవగాహన చేస్తున్నట్టుగా ద్రావణం తయారీని వివరిస్తున్న ప్రకృతి వ్యవసాయ సిబ్బంది. అలాగే బొబ్బిలి రూరల్లో భూ సమస్యను పరిష్కరించండి అంటూ తహసీల్దార్కు సమస్యను వివరిస్తున్న విజయరాంపురం రైతులు భూ సమస్యను పరిష్కరించాలని మండలంలోని గొర్రె సీతారాం పంచాయతీలో పరిధిలో విజయరాంపురం గ్రామ రైతులకు కోరుతున్నారు. ఇదే విషయంపై తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్సల్ కార్యక్రమానికి వెళ్లి తహసీల్దార్ శ్రీనును తెలిసి తన సమస్యను వివరించినట్టుగా గత 30 ఏళ్లుగా గ్రామంలో సర్వే నెంబర్లో 139లో 134 మందికి ప్రభుత్వం ఇచ్చిన భూ పట్టాలపై తమ పేర్లు లేవని ఆన్లైన్లో చూస్తే అది ప్రభుత్వ భూమిగా చూపిస్తుందని అన్నారు. దీంతో ప్రభుత్వం కల్పిస్తున్న పథకాలు సదుపాయాలు కోల్పోతున్నామని వాపోయారు. అయితే ప్రజలైతే మాత్రం తీవ్ర ఆగ్రహం చేస్తూ ఉన్నారు. నిన్న బొబ్బిలి రూరల్ అయితే భూ సమస్యను పరిష్కరించాలని ఇక్కడ తహసీల్దార్లు అయితే మాత్రం కలవడం జరిగింది. ఈ సమస్యను పరిష్కారం చేస్తామన్నట్టు తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.